అందరికీ నమస్కారం. ఈ వీడియోలో నేను పోలాల అమావాస్య రోజున మనం పోలాంబ వ్రతాన్ని ఎలా ఆచరించాలి, పూజా విధానం, అలాగే వ్రత కథ ఇవన్నీ కూడా నేను చూపిస్తూ మీకు అర్థమయ్యే విధంగా చెప్పుతూ నేను పూజను చేస్తూ మీకు ఈ వీడియో చేశానండి. కాబట్టి ఏ ఒక్క విషయాన్ని మీరు వదలకుండా పూజ మొత్తాన్ని అర్థం చేసుకొని చెయ్యండి. ఈ వ్రతాన్ని ఎందుకు ఆచరించాలి, ఎవరు ఆచరించాలి అంటే ఈ వ్రతాన్ని ముఖ్యంగా ప్రతి స్త్రీ కూడా ఆచరించాలి. ఎందుకు అంటే సంతానం ఉన్నవారు ఆచరిస్తే వారి సంతానం వృద్ధిలోకి వస్తుంది. వారికి ఉన్నటువంటి అపమృత్యు దోషాలు, బాలా అరిష్ట దోషాలు తొలగిపోయి వాళ్ళు వృద్ధిలోకి రావటమే కాదు, నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో వర్ధిల్లుతారు. అలాగే పెళ్ళై ఎంతో కాలమైనా సంతాన భాగ్యం కలగలేదే అని బాధపడుతున్న ప్రతి స్త్రీమూర్తి కూడా ఈ వ్రతాన్ని తప్పనిసరిగా ఆచరించాలి. ఈ వ్రతాన్ని ఆచరించినంత మాత్రాన సంతానం కలుగుతుందా అని చాలా మంది అడుగుతారు. అవునండి, తప్పనిసరిగా కలుగుతుంది. ఎన్నో ఉదాహరణలు. డాక్టర్లు సైతం మా వల్ల కాదు, ఇక మీకు సంతానం కలగదు అని చెప్పిన వారికి కూడా సంతానం కలిగింది ఈ వ్రతాన్ని ఆచరించడం వల్లనే. ఎన్నో ఉదాహరణలు, ఎందరో స్త్రీమూర్తులు సంతానవతులు అయ్యారు ఈ వ్రతం చేయటం వల్లనే. అందుకే ప్రతి స్త్రీమూర్తి కూడా సంతానం ఉన్నవారు, సంతానం లేనివారు కూడా ఈ వ్రతాన్ని ఆచరించాలి అన్న సంకల్పంతోనే నేను ఈ వ్రతాన్ని మీకు అందిస్తున్నాను. మొదటిసారి ఛానల్ని చూసేవాళ్ళు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. దీనివల్ల మీకు రానున్న ఆధ్యాత్మిక వీడియోస్ అన్నీ కూడా నోటిఫికేషన్ ద్వారా మీకు అందుతాయి. అలాగే మీరు ఎటువంటి వీడియోని మిస్ కాకుండా చూడగలరు. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
పోలాల అమావాస్యకి కావాల్సిన ముఖ్య పూజా సామాగ్రి ఎలా సిద్ధం చేసుకోవాలో అన్న వీడియోని నేను ఆల్రెడీ చేశానండి. దాన్ని కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. అలాగే polala amavasya pooja ఏ సమయానికి ఏ రోజున చేసుకోవాలి అన్న వీడియోని కూడా చేశానండి. దాన్ని కూడా కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. ఆ అమృత గడియల్లో ఈ పూజను చేసుకునే ప్రయత్నం చేయండి.
ఇప్పుడు పోలాంబ వ్రతానికి పూజా విధానం తెలుసుకుందాం. ముందుగా మీరు ఎక్కడైతే పూజను నిర్వహించాలి అనుకుంటున్నారో ఆ ప్రాంతం మొత్తము కూడా చక్కగా శుద్ధి చేసుకొని పసుపుతోటి అలికి వరిపిండితో ముగ్గు పెట్టుకోండి. ఆ ముగ్గు పైన పూజాపీటను పెట్టి పూజాపీట పైన కూడా చక్కగా పసుపుతో అలికి వరిపిండితోటి ముగ్గులు వేసి పసుపు కుంకాలు అక్షింతలు వేసి సిద్ధం చేసుకోండి. ఇప్పుడు ఆ పీట పైన ఒక అరిటాకును వేసి అరిటాకుకు కూడా కొంచెం పసుపు రాసి వరి పిండితోటి ముగ్గు పెట్టి దానిపైన కొంచెం పసుపు కుంకాలు వేసి అలంకరించండి. ఇప్పుడు గోడ పైన మీరు కొంచెం పసుపు రాసి 5 కుంకుమ బొట్లు నేను చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా పెట్టుకోండి. మాకిక్కడ గోడ మీద రాయటానికి లేదండి, అందుకని నేను ఇలా ప్లేట్ మీద రాసి వెనక భాగాన పెడుతున్నాను. మీకు వీలుంటే గోడ మీద రాయండి, లేదు అంటే ఇలా ప్లేట్ మీద గాని పేపర్ మీద గాని ఈ ముద్రను ముద్రించి మీరు వెనక వైపుగా పెట్టుకోండి. ఇప్పుడు మీరు ఒక ప్లేట్లో లేదు అంటే అరిటాకు మీద బియ్యాన్ని పోయండి. ఇప్పుడు తెచ్చుకున్నటువంటి 2 కంద పిలకలను మీరు మట్టితో ఒకటిగా చేసి ఆ కంద పిలకలను మీరు పోసినటువంటి ఆ బియ్యం పైన ఉంచండి. ఇప్పుడు కొంచెం నీరు కలిపినటువంటి పసుపును తీసుకొని మీరు ఇందాక 2 కంద పిలకలు కలిపినటువంటి మట్టి ముద్ద ఉంది కదా, ఆ భాగాన కంద పిలకలకు కాండానికి ఆకులకి మొత్తము కూడా మీరు చూపిస్తున్న విధంగా పసుపును రాయండి. రాసినటువంటి ఆ పసుపు పైన కుంకుమతోటి బొట్లు పెట్టి అలంకరించుకోండి. ఇప్పుడు పసుపు కొమ్ము కట్టినటువంటి తోరం ఉంది కదా, దానిని కంద పిలకకు చూపిస్తున్న విధంగా తోరాన్ని కట్టండి. ఇదే విధంగా రెండవ తోరం ఉంది కదా పూలతో కట్టుకున్నది, దానిని కూడా మీరు కంద పిలకకు ఇదే విధంగా కట్టండి. మిగిలిన పసుపు కొమ్ము అలాగే పూలతో కట్టుకున్నటువంటి తోరాలను పీట పైన ఒక తమలపాకు వేసి పక్కగా పెట్టుకోండి. ఇప్పుడు ఎవరికైతే పిల్లలు ఉన్నారో, మగపిల్లలు అయితే కనుక బూరెలు వండమని చెప్పాను కదా, ఆ బూరెలు 9 తీసుకొని దండగా గుచ్చుకోండి. ఆడపిల్లలు ఉన్నవారు గారెలను దండగా గుచ్చుకోండి. ఇద్దరు ఉన్నవారు బూరెల దండ గారెల దండను సిద్ధం చేసుకోండి. ఈ సిద్ధం చేసుకున్నటువంటి బూరెల దండ గారెల దండను మీరు తోరం కట్టారు కదా కందపిలకకు, అదే విధంగా ఈ దండలను కూడా మీరు కంద పిలకకు కట్టండి. పసుపుతోటి వినాయకుడిని చేసుకొని ఒక ప్లేట్లోకి కొంచెం బియ్యం పోసి తమలపాకు వేసి దానిపైన పసుపు గణపతిని పెట్టి ఒక పక్కగా పెట్టండి. ఇంకొక వైపు మీకు గౌరమ్మ సెట్ ఉంటుంది కదా, ఆ గౌరమ్మ ప్రతిమ మీకు ఉంటే దాన్ని పెట్టుకొని మీరు పూజించుకోవచ్చు. లేదు అంటే పసుపుతోటి గౌరమ్మని చేసుకొని మీరు ఇదే పూజా పీట మీద పెట్టుకొని మీరు పూజ చేసుకోవచ్చు. అలాగే దీపారాధన కుందులలోకి ఆవు నెయ్యి గాని నువ్వుల నూనె గాని పోసి ఒత్తులను వేసి సిద్ధం చేసుకోండి. దీంతో మీకు పూజాపీఠ మొత్తము కూడా సిద్ధమవుతుంది. ముందుగా విఘ్నేశ్వర ప్రార్థన చేసుకొని దీపాలను వెలిగించండి. ఏకహారతితో గాని అగరబత్తితో గాని మీరు దీపాలను వెలిగించవచ్చు. వెలిగించినటువంటి ఆ దీపాలకు కొంచెం పసుపు, కుంకుమ, అక్షింతలు, పుష్పాలని ఉంచి నమస్కరించుకోండి. ముందుగా కేశవనామాలు చెప్పుకుంటూ ఆచమనం చెయ్యండి. తరువాత గోత్రనామాలు చెప్పుకొని సంకల్పం చేసుకోండి. సంకల్పంలో మీ కోరికను అమ్మవారికి వినయంతో విన్నవించుకోండి. తరువాత పంచపాత్రకు గంధం రాసి 3 చోట్ల కుంకుమతో బొట్టు పెట్టి దానిలో ఒక పుష్పాన్ని ఉంచి కలశారాధన చెయ్యండి. పసుపు గణపతికి షోడశోపచార పూజను నిర్వహించండి. శ్రీ మహాగణాధిపతయే నమః అంటూ స్వామివారికి ధ్యానం, ఆవాహనం, ఆసనం, పాద్యం, స్నానం, తరువాత ఆచమనీయం, వస్త్రం, యజ్ఞోపవీతం, గంధం, పుష్ప అక్షంతలను సమర్పించండి. తరువాత గణపతికి ధూపం, దీపం, నైవేద్యం కింద బెల్లం ముక్క లేదా అరటి పండును నివేదించి మంగళహారతిని ఇవ్వండి. తరువాత మంత్రపుష్పాన్ని సమర్పించి కొన్ని అక్షంతలను చేతిలోకి తీసుకొని నీరు పోసుకొని ధార కట్టి పక్కగా వదిలేయండి. ఇప్పుడు అమ్మవారి పూజ ప్రారంభం. ముందుగా కంద మొక్కలోకి మీరు మీ ఇంట తీరును బట్టి గౌరీదేవిని గాని లేదా సంతాన లక్ష్మీదేవిని గాని ఆవాహన చేసుకోవాల్సి ఉంటుంది. నేను ఇక్కడ గౌరీదేవిని ఆవాహన చేసుకొని పూజను నిర్వహిస్తున్నాను. ఇప్పుడు మనం అమ్మవారిని ఆ కంద మొక్కలోకి మనం ఆవాహన చేసుకుంటున్నాం కాబట్టి ఒక పుష్పాన్ని తీసుకొని ఆ మొక్క పైన ఉంచండి. శ్రీ మహాగౌరీం సాంగం సాయుధం సవాహనం సశక్తిం పత్ని పుత్ర పరివార సమేతం శ్రీ మహాగౌరీ దేవతాం ఆవాహయామి స్థాపయామి పూజయామి. స్థిరో భవ వరదో భవ సుప్రసన్నో భవ స్థిరాసనం కురు అంటూ ఆ పుష్పాన్ని అమ్మవారి పాదాల చెంత ఉంచండి. ఇప్పుడు మరొక పుష్పాన్ని తీసుకోండి. శ్రీ మహాగౌరీ దేవ్యై నమః ధ్యాయామి ధ్యానం సమర్పయామి అంటూ ఆ పుష్పాన్ని అమ్మవారి పైన ఉంచండి. ఇప్పుడు ఆవాహనం. కొన్ని అక్షంతలు తీసుకొని అమ్మవారి పైన వెయ్యండి. శ్రీ మహాగౌరీ దేవ్యై నమః ఆవాహయామి. అమ్మవారిని ఆహ్వానించాం కదా, ఇప్పుడు అమ్మవారికి సింహాసనం పైన కూర్చోమని చెప్పాలి. దానినే ఆసనం అంటాము. శ్రీ మహాగౌరీ దేవతాయై నమః నవరత్న ఖచిత స్వర్ణ సింహాసనం సమర్పయామి. కొన్ని అక్షంతలు వెయ్యండి. ఇప్పుడు అమ్మవారికి కాళ్ళు చేతులు కడుక్కోమని మనం కొంచెం నీటిని సమర్పించాలి. అదే పాద్యం, అర్ఘ్యం, ఆచమనీయం. శ్రీ మహాగౌరీ దేవతాయై నమః పాదయోః పాద్యం సమర్పయామి. కొన్ని నీటిని చిలకరించండి. తర్వాత మరలా నీటిని చిలకరించండి. శ్రీ మహాగౌరీ దేవతాయై నమః హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. ఇప్పుడు ఆచమనం. మళ్ళా నీటిని చిలకరించండి. శ్రీ మహాగౌరీ దేవతాయై నమః ముఖే ఆచమనీయం సమర్పయామి. ఇప్పుడు పంచామృతాలలో ఒక ఆకును వేసి లేదా పుష్పాన్ని ఉంచి అమ్మవారి పైన చిలకరించండి. శ్రీ మహాగౌరీ దేవతాయై నమః పంచామృత స్నానం సమర్పయామి. ఇప్పుడు మంచినీటిని చిలకరించండి. శ్రీ మహాగౌరీ దేవతాయై నమః స్నానం సమర్పయామి. స్నానానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఇప్పుడు వస్త్రాలను అమ్మవారికి సమర్పించండి. శ్రీ మహాగౌరీ దేవతాయై నమః. వస్త్రయుగ్మం సమర్పయామి. ఇప్పుడు అమ్మవారికి యజ్ఞోపవీతాన్ని సమర్పించండి. శ్రీ మహాగౌరీ దేవతాయై నమః. సౌభాగ్య సూత్రం సమర్పయామి. ఇప్పుడు అమ్మవారికి గంధాన్ని సమర్పించండి. శ్రీ మహాగౌరీ దేవతాయై నమః. శ్రీగంధం సమర్పయామి. ఆ తరువాత కొన్ని అక్షంతలతోటి అమ్మవారిని పూజించండి. శ్రీ మహాగౌరీ దేవతాయై నమః. అక్షతాం సమర్పయామి. ఇప్పుడు అమ్మవారి అధాంగ పూజ పుష్పాలతో గాని అక్షింతలతో గాని అర్చిస్తూ ఉండండి. ఉమాయై నమః పాదో పూజయామి. గౌర్యై నమః జంఘే పూజయామి. పార్వత్యై నమః జానూని పూజయామి. జగన్మాత్రే నమః ఊరుం పూజయామి. జగత్ ప్రతిష్టాయై నమః కటిం పూజయామి. మూల ప్రకృత్యై నమః నాభిం పూజయామి. అంబికాయై నమః ఉదరం పూజయామి. అన్నపూర్ణాయై నమః స్తనౌ పూజయామి. శివ సౌందర్యై నమః వక్షస్థలం పూజయామి. మహాబలాయై నమః బాహూన్ పూజయామి. వరప్రదాయై నమః హస్తౌన్ పూజయామి. కంబుకంఠాయై నమః కంఠం పూజయామి. బ్రహ్మ విద్యాయై నమః జిహ్వం పూజయామి. శాంకర్యై నమః ముఖం పూజయామి. శివాయై నమః నేత్రే పూజయామి. రుద్రాణ్యై నమః కర్ణౌ పూజయామి. సర్వమంగళాయై నమః లలాటం పూజయామి. సర్వేశ్వర్యై నమః శిరః పూజయామి. మంగళగౌర్యై నమః సర్వాణ్యాంగాని పూజయామి. ఇప్పుడు పోలాలంబ అష్టోత్తర శతనామావళి పువ్వులతో గాని అక్షింతలతో గాని అర్చిస్తూ ఉండండి. ఓం శ్రీ పోలేరమ్మ నమః. ఓం నాగేంద్ర పోలేరమ్మ నమః. ఓం సువర్ణాది స్వర్ణ రూపిణ్యై నమః. ఓం ధనలక్ష్మీ పోలేరమ్మ నమః. ఓం ధాన్యం కురిపించే పోలేరమ్మ నమః. ఓం మహాశక్తియే నమః. ఓం సువర్ణాది ప్రదాత్రియే నమః. ఓం పుత్ర పౌత్ర ప్రదాయై నమః. ఓం దాంపత్య దాయిన్యే నమః. ఓం సంతానలక్ష్మీ రూపాయై నమః. ఓం బుద్ధి శుద్ధి ప్రదాత్రియే నమః. ఓం సంతాన వరదాయిన్యే నమః. ఓం వర సంతాన ప్రదాయై నమః. ఓం సౌశీల్య గుణవర్ధియై నమః. ఓం భాగ్య భోగ విదాయిన్యై నమః. ఓం సౌభాగ్య భాగ్యదాయై నమః. ఓం విద్యా నామకృత్యై శుభాయై నమః. ఓం విద్యా గౌరవదాయిన్యై నమః. ఓం జ్ఞాన విద్యానుదాయిన్యై నమః. ఓం భోగ విద్యా ప్రదాత్ర్యై నమః. ఓం మహాదేవ్యై నమః. ఓం శుభావహాయై నమః. ఓం సర్వ దిక్పాల పూజితాయై నమః. ఓం వర సౌభాగ్యదాయిన్యై నమః. ఓం భక్త రక్షణ తత్పరాయై నమః. ఓం సర్వశక్తి స్వరూపాయై నమః.
ఓం సర్వసిద్ధి ప్రదాయిన్యై నమః. ఓం సర్వలోకేశ్వరేశ్వరి నమః. ఓం సర్వలోక సమర్థ్యాయై నమః. ఓం పుణ్యరూపిణ్యై నమః. ఓం జ్ఞాన విజ్ఞాన జనన్యై నమః. ఓం తత్వజ్ఞాన స్వరూపిణ్య నమః. ఓం సర్వకల్మష సంహార్యే నమః. ఓం స్మరకోటి సమప్రభాయై నమః. ఓం పాపారణ్య దవానలాయై నమః. ఓం క్షీరాబ్ది తనయాయై నమః. ఓం సంసార దుఃఖ సమన్యై నమః. ఓం మధుర స్వరాయై నమః. ఓం భుక్తి ముక్తి ఫలప్రదాయై నమః. ఓం సర్వబంధ విమోక్షిణే నమః. ఓం రక్షో విధ్వంసకార నమః. ఓం గంధర్వ విద్వాతత్వజ్ఞాయ నమః. ఓం చిరంజీవియై నమః. ఓం పంచవక్త్రాయ నమః. ఓం కోటి సూర్య సమప్రభాయ నమః. ఓం మార్గశిర లక్ష్మీ వారమేయే నమః. ఓం శేషాయ నమః. ఓం పోలేరమ్మ పుత్రాయ నమః. ఓం నాగేంద్ర చర్మధరాయ నమః. ఓం నాగేంద్ర వలయాయ నమః. ఓం నాగేంద్ర కుండలాయ నమః. ఓం కామరూపిణ్యై నమః. ఓం కామదాయిన్యై నమః. ఓం కులదేవతాయై నమః. ఓం తాంబూల కబళోదంచత్కపోల తలశోభిన్యై నమః. ఓం స్వరూపిణ్యై నమః. ఓం సౌభాగ్యజాత శృంగార మధ్యమాయై నమః. ఓం చండముండ నిశుంభారి ఖండనాయై నమః. ఓం దేవకన్యాయై నమః. ఓం శక్తి పూజయే నమః. ఓం నిత్యస్వరూపిణ్యై నమః. ఓం మధుప్రియాయై నమః. ఓం కళ్యాణ్యై నమః. ఓం సృష్టిరూపాయై నమః. ఓం అంబాయై నమః. ఓం శుభప్రదాయై నమః. ఓం పరమంత్రాయ నమః. ఓం కాళికాయై నమః. ఓం మధాయై నమః. ఓం త్రిగుణాయై నమః. ఓం శ్వేతాననాయై నమః. ఓం రూప సౌభాగ్యదాయిన్యై నమః. ఓం మహానేత్రాయై నమః. ఓం మహాపుత్రాయై నమః. ఓం రతిప్రియాయై నమః. ఓం చంద్రకోటి శుచి స్మితాయై నమః. ఓం నాగధారిణ్యై నమః. ఓం కాలమృత్యుభయంకరాయ నమః. ఓం అకాల మృత్యు సంహరే నమః. ఓం భుక్తి ముక్తి ప్రదాయ నమః. ఓం నవనాగ సమారాధ్యాయ నమః. ఓం హ్రీం బీజాక్షరపాలాయ నమః. ఓం సర్పమంత్రస్వరూపాయ నమః. ఓం సర్వయంత్రస్వరూపిణే నమః. ఓం కుటుంబ వృద్ధిదాయ నమః. ఓం ఆనందరూపిణీ నమః. ఓం నాగరాజాయ నమః. ఓం నాగకేశాయ నమః. ఓం యోగక్షేమ వహాయ నమః. ఓం అనాథనాథాయ నమః. ఓం బంధ విమోచనాయ నమః. ఓం శ్రీ అభరణాయ నాగేంద్రాయ నమః. ఓం ఇష్టసిద్ధి ప్రదాయకాయై నమః. ఓం కాళాధరాయై నమః. ఓం చంద్రవర్ణాయై నమః.
ఓం సర్వాభరణ భూషితాయై నమః. ఓం జ్వాలానేత్రాయై నమః. ఓం విశ్వాంబాయై నమః. ఓం ఐశ్వర్య సనాయై నమః. ఓం నాగానాథాఖ్య వర్ణితాయ నమః. ఓం సర్వపాప నివారకాయ నమః. ఓం జ్యోతిర్లింగాధ్యక్షాయ నమః. ఓం సర్వపూజితాయ నమః. ఓం మోక్షప్రదాయ నమః. ఓం విశ్వరూపాయ నమః. ఓం కల్పవృక్షస్వరూపాయ నమః. ఓం బ్రహ్మాదిదేవ నిసుతాయై నమః. ఓం సర్వధర్మస్వరూపిణ్యై నమః. ఓం శ్రీ పోలేరమ్మ అష్టోత్తర శతనామావళి సంపూర్ణం. ఇప్పుడు అగరబత్తీలను వెలిగించి అమ్మవారికి ధూపాన్ని సమర్పించండి. శ్రీ మంగళగౌరీ దేవతాయై నమః. ధూపమాగ్రాపయామి. తరువాత దీపాన్ని అమ్మవారికి చూపించి నమస్కరించుకోండి. శ్రీ మంగళగౌరీ దేవతాయై నమః. దీపం దర్శయామి. ధూప దీపానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. ఇప్పుడు నైవేద్యం వండినటువంటి పాల తాలికలు, బూరెలు, గారెలు, అలాగే కలగాయ పులుసు, వీటితో పాటు ఇంకా మీరేమైనా అమ్మవారికి నివేదన చెయ్యాలి అనుకుంటే వాటన్నిటినీ కూడా మీరు అమ్మవారి ముందు పెట్టి అమ్మవారికి నివేదన చెయ్యండి. ఓం శ్రీ మహాగౌరీ దేవతాయై నమః. నైవేద్యం సమర్పయామి. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సత్యం త్వా ఋతేన పరిషించామి. పుష్పంతో నీటిని తీసుకొని ప్రసాదాల చుట్టూ 3 సార్లు తిప్పండి. అమృతమస్తు అమృతోపస్తరణమసి. ఓం ప్రాణాయ స్వహ. ఓం అపానాయ స్వహ. ఓం వ్యానాయ స్వహ. ఓం ఉదానాయ స్వహ. ఓం సమానాయ స్వహ. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. అమృతాభిధానమసి. ఉత్తరాపోసనం సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి. పాదో ప్రక్షాళయామి. శుద్ధాచమనీయం సమర్పయామి. ఇప్పుడు అమ్మవారికి తాంబూలాన్ని సమర్పించండి. ఓం శ్రీ మహాగౌరీ దేవతాయై నమః. తాంబూలం సమర్పయామి. ఇప్పుడు నీరాజనం. ఓం శ్రీ మహాగౌరీ దేవతాయై నమః. దివ్య కర్పూర మంగళ నీరాజనం సమర్పయామి. ఆచమనీయం సమర్పయామి. నమస్కరోమి. ఇప్పుడు కొన్ని పుష్పాలను అక్షింతలను తీసుకొని మంత్రపుష్పం సమర్పించండి. ఓం శ్రీ మహాగౌరీ దేవతాయై నమః. మంత్రపుష్పాంజలి సమర్పయామి. ఇప్పుడు అమ్మవారికి పువ్వుతో గాని చామరంతో గాని వీస్తూ వివిధ ఉపచారాలను సమర్పించండి. సమస్త రాజోపచార, దేవోపచార, భక్త్యోపచార, శక్త్యోపచార పూజాం సమర్పయామి. ఇప్పుడు కొన్ని అక్షంతలను తీసుకొని నీటిని పోసుకొని ధార కట్టి పక్కగా వదిలేయండి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం సురేశ్వరి యత్పూజితం మయా దేవి పరిపూర్ణం తదాస్తు మే. అనయా ధ్యాన ఆవాహనాది షోడశోపచార పూజయా భగవతి సర్వదేవాత్మిక శ్రీ మహాగౌరీ సుప్రీత సుప్రసన్న వరదో భవతు.
అమ్మవారి పాదాల చెంత ఉంచిన అక్షింతలను కానీ పుష్పాన్ని కానీ తీసుకొని మీ శిరస్సులో ధరించండి. ఇప్పుడు పూజా పీట మీద తోరాలు సిద్ధం చేసుకొని ఉంచుకున్నారు కదా, ఇప్పుడు వాటికి పూజ, తోర గ్రంథి పూజ. అక్షింతలను వేస్తూ పూజ చెయ్యండి. కమలాయై నమః ప్రథమ గ్రంథిం పూజయామి. రమాయై నమః ద్వితీయ గ్రంథిం పూజయామి. లోకమాత్రే నమః తృతీయ గ్రంథిం పూజయామి. విశ్వజనన్యై నమః చతుర్థ గ్రంథిం పూజయామి. మహాలక్ష్మ్యై నమః పంచమ గ్రంథిం పూజయామి. క్షీరాబ్దితనయాయై నమః షష్ఠమ గ్రంథిం పూజయామి. విశ్వసాక్షిణ్యై నమః సప్తమ గ్రంథిం పూజయామి. చంద్రసోదర్యై నమః అష్టమ గ్రంథిం పూజయామి. హరివల్లభాయై నమః నవమ గ్రంథిం పూజయామి. ఇప్పుడు
అమ్మవారి దగ్గర పెట్టినటువంటి పూలతో కట్టిన తోరాన్ని మీ కుడి చేతికి కట్టుకోండి. బధ్నామి దక్షిణే హస్తే నవసూత్రం శుభప్రదం పుత్ర పౌత్రాభివృద్ధించ సౌభాగ్యం దేహి మే రమే. ఇప్పుడు చేతిలోకి కొన్ని అక్షింతలను పట్టుకోండి. వ్రతకథ చెబుతాను, శ్రద్ధగా ఆలకించండి. పోలాల అమావాస్య వ్రతకథ ప్రారంభం. ఒక ఊరిలో ఏడుగురు అన్నదమ్ములు ఉండిరి. వారందరికీ పెండ్లిళ్ళు అయి భార్యలు కాపురములకు వచ్చిరి. కొంతకాలమునకు ఆ ఏడుగురు తోడికోడండ్రు పోలాల అమావాస్య నోము నోచుకొనవలెనని ప్రయత్నము చేసిరి. కాని ఆ అమావాస్య నాడు ఆఖరి ఆమె బిడ్డ చనిపోవుటచే వారు ఎవ్వరును నోము నోచుకోలేదు. ఆ విధముగా వారు 6 సంవత్సరాలు నోము నోచుకొనుటకు ప్రయత్నం చేయుటయు, ఆఖరు ఆమె బిడ్డ చనిపోవుటయు, అందుచే వారు ఆ నోమును నోచుకొనుటకు వీలు లేకపోవుటయు, మిగిలిన ఆరుగురు ఏడవ ఆమెను దుమ్మెత్తిపోయుటయు జరుగుచుండెను. అట్లే ఏడవ ఏట కూడా వారందరూ నోము ప్రయత్నము చేసిరి. పూర్వం వలె ఆఖరి ఆమె బిడ్డ చనిపోయెను. కాని ఆమె తోటికోడండ్లు తనను తిట్టిపోయుదురు అని భయపడి చచ్చిన బిడ్డను ఇంటిలో పెట్టి తాళం వేసి మిగిలిన తోడికోడండ్ల ఇండ్లకు వెళ్లి వారితో కలిసి నోము నోచుకొని రాత్రికి ఇంటికి వచ్చెను. పిమ్మట ఆమె చచ్చిన బిడ్డ శవమును భుజము మీద వేసుకొని ఊరి చివరనున్న పోలేరమ్మ గుడి వద్దకు తీసుకొని పోయి ఏడ్చుచుండెను. అంతలో గ్రామ సంచారమునకు బయలుదేరినటువంటి పోలేరమ్మ ఆమెను చూచి ఎందులకు ఏడ్చుచుంటివి అని అడిగెను. అందులకామె, అమ్మ, ఏడవకేమి చేయమందువు? ఏడేండ్ల నుంచి ఏటికొక బిడ్డ చొప్పున నేను పోలేరమ్మకు అప్పచెప్పుచున్నాను. ఈ బిడ్డ నేటి ఉదయమే చనిపోయెను. కాని ప్రతి ఏటా నా బిడ్డ చనిపోవుటచే నా తోటి కోడండ్లు నోము నోచుకొనక నన్ను తిట్టుట జరుగుచుండెడిది. ఈ ఏడు నేను వారి నోము యాగుటకు ఇష్టపడక చచ్చిన బిడ్డను ఇంటిలోనే దాచి వారితో నోము నోచుకొని ఇప్పుడు శవమును తీసుకొని వచ్చి తిని అని చెప్పెను. ఆ మాటలు విన్న పోలేరమ్మ జాలి నుండి ఆమెకు అక్షింతలను ఇచ్చి వాటిని ఆమె బిడ్డలను పూడ్చిన చోట చల్లి చచ్చిన వారిని వారి వారి పేర్లతో పిలువవలసిందిగా చెప్పి వెడలిపోయెను. అమ్మవారు చెప్పినట్లుగానే ఆమె తన పిల్లలను పాతిపెట్టిన గోతుల మీద అక్షంతలను చల్లి చచ్చిన వారిని వారి వారి పేర్లతోటి పిలువగా ఆ పిల్లలందరూ సజీవులై వెలుపలకు వచ్చిరి. అంతటా ఆమె ఆ ఏడుగురు పిల్లలను వెంటబెట్టుకుని ఇంటికి వెళ్ళెను. తెల్లవారు సరికి ఆమె తోడికోడండ్లు ఊరు వారు అంతా కూడా ఆ పిల్లల్ని చూసి వీరు ఎక్కడి వారు, ఎక్కడి నుండి వచ్చిరి అని అడుగగా ఆమె గత రాత్రి జరిగిన విషయములను తెలిపెను. ఆ మాటలకందరూ ఆశ్చర్యపడి ప్రతి సంవత్సరము పోలాల అమావాస్య నోమును నోచుకొనుచు సుఖముగా నుండిరి. పోలాల అమావాస్య వ్రత కథ సంపూర్ణం. అక్షంతలు కొన్ని అమ్మవారి మీద వేసి మీ శిరస్సులపైన మీ పిల్లల శిరస్సులపైన అక్షింతలను ఉంచండి. తరువాత ఇప్పుడు నేను చెప్పబోయేది అతి ముఖ్యమైనటువంటి విషయము. ఆవు పాలు తెచ్చుకోమని చెప్పాను కదా. ఇప్పుడు అమ్మవారి పీట ముందు నేలపైన ఆవు పాలను తీసుకొని నేలపైన పోస్తూ మీ చేతులతోటి అలకండి. అలికేనప్పుడు ఇలా చెప్పండి: అమ్మ, నీ ఇంటిని నేను పాలతోటి అలుకుతున్నాను. మా ఇల్లు ఎప్పుడూ కూడా పిల్లల కేరింతలతోటి ఆనందాలతోటి ఎప్పుడూ ఉండేటట్టు చేయి తల్లి అని మనస్ఫూర్తిగా భక్తితో అమ్మని వేడుకోండి. ఇలా అలికిన తరువాత ఎవరికైతే సంతానం ఇంకా కలగలేదో వారు తప్పనిసరిగా అమ్మవారికి మొక్కుకోండి. అమ్మ, నాకు మగపిల్లవాడు పుడితే నేను ఇన్ని సంవత్సరాల పాటు నీకు బూరెల దండను సమర్పిస్తాను, లేదు ఆడపిల్ల పుడితే ఇన్ని సంవత్సరాల పాటు గారెల దండను సమర్పిస్తాను అని మొక్కుకోండి. మీరు పిల్లలు పుట్టిన తరువాత మీరు 1 సంవత్సరం 3, 5 ఇలా సంఖ్యలలో అమ్మవారి పూజను నిర్వహించుకొని ఆయా దండలను తప్పనిసరిగా అమ్మవారికి సమర్పించండి. ఈ రోజున ముఖ్యంగా పాటించవలసిన నియమాలు: మాంసాహారం, ఉల్లిపాయి, వెల్లుల్లిపాయి తినకూడదండి. అలాగే పిల్లల్ని తిట్టడం, కొట్టడం, శాపనార్థాలు పెట్టడం ఎట్టి పరిస్థితుల్లో చేయకండి. బ్రహ్మచర్యం పాటిస్తే మంచిది. ఆ అమ్మవారి దగ్గర ఉంచినటువంటి పసుపు కొమ్ము తోరాన్ని ఆడపిల్లలకైతే చేతికి కట్టండి, జబ్బకైనా పర్వాలేదు. మగపిల్లలకైతే మొలకి కట్టండి. పూలతో తయారు చేసినటువంటి తోరాన్ని చేతికి కట్టండి. విన్నారు కదా పోలాల అమావాస్య పోలాంబ వ్రతాన్ని ఏ విధంగా ఆచరించాలి, ప్రతి విషయము కూడా నేను వివరిస్తూ చూపిస్తూ చెప్పాను కదా. అలాగే మీరు కూడా పూజను నిర్వహించుకోండి. మరొక వీడియోతో మళ్ళీ మిమ్మల్ని అందరినీ కలుసుకుంటాను. సెలవు మరి. సర్వం ఈశ్వరార్పణమస్తు. స్వస్తి.